అత్యంత శుభ ఫలితాలను మనో అభీష్టాలను నెరవేర్చే శ్రీ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు. గుప్త నవరాత్రులు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు గల సమయం. ఇవి ఎక్కువగా ప్రచారంలో లేవు, చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. మన సాంప్రదాయంలో ఉన్న నాలుగు నవరాత్రుల్లో అత్యంత మహిమాన్వితమైనవి, శక్తివంతమైనవి, శ్రేష్టమైనవి ఈ ఆషాఢ మాస గుప్త నవరాత్రులు. సమస్యలను సులభంగా పరిష్కరించే వరాలిచ్చే తల్లి వారాహి. ఎవరైతే ఈ నవరాత్రులు శ్రద్ధగా ఆచరిస్తారో వారి యొక్క అన్ని సమస్యలు అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా పరిష్కారం అవుతాయి. శ్రీ వారాహి అమ్మవారి విశిష్టత. సప్తమాతృకలలో ఒక్కరు శ్రీ వారాహి పరదేవత లలిత పరమేశ్వరి సర్వసైన్య అధ్యక్షురాలు శ్రీ వారాహి అమ్మవారు. మహావిష్ణు మరో రూపం, మహాలక్ష్మి ప్రతిరూపం, సర్వమంగళ స్వరూపం, దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ గావించుటకు పాసమును దండమును ధరించిన దండనాథ వారాహి అమ్మవారు. ఉగ్ర రూపంలో కనిపించే అపార కరుణామయి పరమ కృపామయి వారాహి దేవత. వారాహి ఆరాధన అందరూ చేయకూడదు అని కొన్ని అపోహల వలన అమ్మవారి ఆరాధన తక్కువ మందికి మాత్రమే తెలుసు. అలాగే ఎవరికి తెలియకుండా గుప్తంగానే మిగిలిపోయాయి. ఇది పూర్తిగా సత్యదూరం. ప్రస్తుత కాలంలో అమ్మవారి ఆరాధన ప్రతి ఒక్కరికి అవసరం. అమ్మవారి ఆరాధనతో అరిషడ్వర్గాలు ఆధీనంలో ఉంటాయి. కామ, క్రోధ, మద, మోహ, మద మాత్సర్యాల నుండి అమ్మవారు మనల్ని సంరక్షిస్తుంది, మన మనసును నియంత్రిస్తుంది. అమ్మవారు సమయ సమయ సంకేత ఏది ఎప్పుడు ఎలా చేయాలో ఎలా సాధించాలో తెలియజేస్తూ ఉంది. అమ్మవారు సాక్షాత్ వసుంధర భూదేవి నాగలిని రోకలిని ధరించిన ధాన్య దేవత. పంటలు సరిగా పండాలన్న, వ్యవసాయం అనుకూలించాలన్నా ప్రతి ఒక్క రైతు తప్పక వారాహి ఆరాధన చేయాలి. శ్రీకరి శుభకరి సర్వమంగళ కారిణి కళ్యాణ స్వరూపిణి అమంగళం నాశిని సుమంగళి కారిణి సౌభాగ్య ప్రదాయిని విశుక్ర ప్రాణ హరిణి వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారి ఆరాధన అత్యంత శుభప్రదం, సౌభాగ్యప్రదం. ఎటువంటి తీవ్ర సమస్యలైన అమ్మవారి ఆరాధన పరిష్కారం లభిస్తుంది. అమ్మవారి ప్రీతిగా ఈ నవరాత్రులు శ్రద్ధగా నిష్ఠతో ఆచరిస్తే మన యొక్క మనో అభీష్టాలు తప్పకుండా తీరుతాయి. భూమి పరమైన సమస్యలు ఉన్న, భూ తగాదాలు ఉన్న, కోర్టు కేసులు ఉన్న, శత్రు సమస్యలు ఉన్న, తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్న, జీవితంలో స్థిరత్వం లేకపోయినా, మనకంటూ రక్షణ లేకపోయినా, ఇంట్లో తరచుగా అరిష్టాలు జరుగుతున్న, ఆర్థిక స్థిరత్వం లేకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఎక్కువైనా అమ్మవారి నవరాత్రి దీక్ష చేస్తే ఈ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి.